హాయ్ అండి. కొబ్బరి ఉండలు మరింత టేస్టీగా రావాలంటే ఈ చిన్న టిప్స్ యూజ్ చేయండి. కొబ్బరి ఉండలకు కావాల్సిన పదార్థాలు కొబ్బరి, నువ్వులు, బెల్లం. ముందుగా గ్యాస్ పైన ఇలా కళాయి పెట్టుకొని అందులోకి నువ్వులు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న నువ్వుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు తీసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ పైన కడాయి పెట్టుకొని అందులోకి బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ పోసేసి ఆ బెల్లం కరిగేంత వరకు మరిగించాలి.
వస్తే బ్యాటరీ పోతుంది. కొంచెం నీళ్ళు పోసుకోండి.
అలా బెల్లం కరిగిన తర్వాత అందులోకి కొబ్బరి పౌడర్ వేసేసి బెల్లంలో కలిసేలాగా కలపాలి. అలా కలిపిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. నెయ్యి బెల్లం కొబ్బరిలో బాగా ఇంకిన తర్వాత అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పౌడర్ని వేసి బాగా కలుపుకోవాలి. మిశ్రమం అనేది మనం చేతితో తీసుకుంటే ఉండలాగా రావాలి. అలా వస్తే కొబ్బరి ఉండలు రెడీ అయిపోయిందని తెలుస్తుంది. తర్వాత గ్యాస్ బంద్ చేసి పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఇలా మనకు నచ్చిన షేప్లో రౌండ్గా చేసుకొని తీసుకుంటూ కొబ్బరి ఉండలు రెడీ అయిపోతాయి. ఎంతో టేస్టీగా ఉండే ఈ కొబ్బరి ఉండలు చేయడం అయితే చాలా ఈజీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.